హే గైస్, నమస్తే, welcome back to my channel. ఛానల్కి స్వాగతం. నేను మీ అక్షయ్, మీరు చూస్తున్నారు tips and updates YouTube channel. ఎందుకు వచ్చారో తెలుసు కదా, ఒక ఐడియా అయితే ఉంది కదా, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లే. అండ్ ఇంకోటి, అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో తెలుసా తెలీదా? తెలియకపోతే వీడియో అయితే పెడతా, ఒక 2 డేస్లో అయితే వీడియో అయితే పెడతా. ముందైతే మాత్రం ఎంటీఎస్కి ఎలా అప్లై చేయాలి ఏంటి అన్న దాని గురించి అయితే చూద్దాం. ముందుగా కొత్త వెబ్సైట్, ఎస్ఎస్సి వాళ్ళది కొత్త వెబ్సైట్ అయితే ఒకటి ఓపెన్ అయితే చేశారు. ఏంటి అన్నది మనకి ఎస్ఎస్సి అని కొట్టిన తర్వాత ఈ రెండు వెబ్సైట్లు మాత్రం పాత వెబ్సైట్స్ ఇవన్నీ. ఇక్కడ మీకు కనబడచ్చు లాగిన్ ఇన్ your అని చెప్పి లోగో అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి మనకి ఈ ప్రాసెస్ అంతా మన ID, account, user name, registration number, registration password, ఇది మీరు ఎంటర్ చేసేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అయిపోద్ది. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇవన్నీ నా డీటెయిల్స్, మీకు పెద్ద యూజ్ ఉండవు మోస్ట్లీ. ఒకవేళ యూజ్ ఉన్నాయంటే మా అయితే మీరు నా ఫోన్ నెంబర్ తప్ప ఇంకేం చేయలేరు. కానీ ఇది గ్రాడ్యుయేషన్ లెవెల్ ఎగ్జామ్ ఇది. ఒకవేళ మీరు గ్రాడ్యుయేట్ అయితే you can able to apply and you can able to write the exam. అర్థమైందా? ఇది వచ్చేసి multi tasking non technical staff and Havildar CBIC and CBN exam 2024. ఈ ఎగ్జామ్లో మనకి నోటిఫికేషన్ ఎలా ఉంటుంది ఏంటి అన్న దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? నేను ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే పెట్టా, సమ్ ఎగ్జామ్స్ అయితే రాసా. ఇప్పటి వరకు అయితే రాసిన దాంట్లో వచ్చినాయా రాలేదా అని అంటే అసలు రానే రాలే. నేనైతే దేనికి క్వాలిఫై అవ్వలే. కానీ మీకు చెప్పాలి కదా అని చెప్పి ఉద్దేశం మీద ఈ వీడియో అయితే చేస్తున్నా. మనకి కావాల్సింది ఈ దీన్ని ఏమంటారు, MTS exam యొక్క థింగ్స్ ఏమేమి కావాలి ఏంటి అన్న దాని గురించి అయితే బ్రీఫ్గా మాట్లాడుకుందాం. మనకు ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వెదర్ మీరు ల్యాప్టాప్లో కానీ ఫోన్లో కానీ ఏమైనా యూస్ చేస్తే మాత్రం అప్పటికప్పుడు ఫోటో తీసుకుని పంపించాల్సి వస్తుంది. అండ్ ఫోటో సిగ్నేచర్, ఈ రెండు మ్యాండేటరీ. ముందుగా నేను కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నా. ఇవన్నీ నేను ఆల్రెడీ ఫస్ట్ వచ్చేసి మనకి క్యాండిడేట్స్ నేమ్, 10th క్లాస్లో మనం ఏం పేరు పెట్టుకున్నాం, సర్టిఫికేట్లు ఏదైతే ఉందో అన్న దాని గురించి అయితే రాసేసి, దాని కింద వచ్చేసి న్యూ చేంజ్. ఒకవేళ మీరు నేమ్ చేంజ్ చేశారని అంటే మాత్రం మీరు కన్ఫర్మ్గా కొత్త పేరు అయితే ఏదైతే చేంజ్ చేశారో దానికి సర్టిఫికేట్ అండ్ నేమ్ అయితే పెట్టాల్సి వస్తుంది. Father's name, mother's name, date of birth, age ఇప్పటికి ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ చేసి ఎంత ఏజ్ అనేది అదే చెప్తుంది మనకి. Gender, category, if in case you belong to SC ST లేదా జనరల్ కేటగిరీ అయితే ఆటోమేటిక్గా మీరు మెన్షన్ చేయండి అక్కడ. ఇవన్నీ ఆటోమేటిక్గా మనకి స్టార్టింగ్ ప్రొఫైల్ క్రియేట్ చేసినప్పుడు ఏదైతే డీటెయిల్స్ ఇస్తామో బేసిక్ డీటెయిల్స్, 10th class మీద బేసిక్ డీటెయిల్స్ వాటి మీద అయితే అప్డేట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఫోన్ నెంబర్ ఇవన్నీ ఆటోమేటిక్గా ఎంటర్ అయిపోతాయి. అవన్నీ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. If in case me higher education ఏంటి, మీ హయ్యర్ ఎడ్యుకేషన్ నాదైతే గ్రాడ్యుయేషన్. ఒకవేళ మీ 10th అని అంటే 10th class పెట్టుకోవచ్చు, 12th అంటే 12th class పెట్టుకోవచ్చు. ఎప్పుడు పాస్ అవుట్ అయ్యారు ఏంటి, ఇవన్నీ కూడా మెన్షన్ చేసి, ఒకవేళ మీరు పర్సంటేజ్లో ఉంటే మాత్రం పర్సంటేజ్ పెట్టద్దు, సిజిపిఏలోనూ పెట్టండి. ఓకేనా. Whether you are ex service man, ఒకవేళ మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ ఎవరన్నా ఒకవేళ ఆర్మీ ఫోర్సెస్లో కానీ ఉన్నారు అని అంటే మాత్రం please mention this thing. And ఇంకోటి ఏజ్ రిలాక్సేషన్ మీకు ఏమన్నా ఉందా? ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్ ఉంటే మీరు ఎస్ అని పెట్టచ్చు. దాని కింద ఆప్షన్లో if yes age relaxation code, there are 3 codes. ఒకటి వచ్చేసి defence, personal disability in operation, ఒకవేళ ఏమన్నా యుద్ధాలప్పుడు అవుతాయి కదా అవి, లేదా central government civilian employees, central government employees మాత్రం కూడా ఎస్సీ ఎస్టీ దాంట్లోకి వస్తారు వాళ్ళు కూడా. They can also use less than 3 years రెగ్యులర్గా ఉండొచ్చు. ఎస్సీ ఎస్టీస్ అయితే 5 years mostly. Do you want to, అంటే మీరేమన్నా ఈ ఇన్ఫర్మేషన్ని వెబ్సైట్స్లో ఏమన్నా పెట్టాలనుకుంటున్నారా అంటే వాళ్ళ వెబ్సైట్స్ ఉంటాయి, DOPTN and OMC numbers అని చెప్పి ఉన్నాయి కదా, ఈ వెబ్సైట్స్లో అప్లోడ్ చేస్తానని అంటున్నారు. ఆపర్చునిటీస్ ఏమైనా ఉంటే అవైలబుల్గా దాంట్లో ఉంటాయి. మీకు కావాలని అంటే ఎస్ నొక్కొచ్చు, లేదు అని అంటే నో నొక్కొచ్చు. నేనైతే నో నొక్కుతున్నా, మోస్ట్లీ మీరు కూడా నో చేయడానికి ట్రై చేయండి. సేవ్, ఇదే రెండు అయిపోయినాయి. ఇది దీని తర్వాత ఇంకేంటి, మన యొక్క లొకేషన్, అంటే మీరు ఎగ్జామ్ ప్రిఫరెన్సెస్ ఎక్కడ పెడదామని అనుకుంటున్నారు అన్న దాని గురించి అయితే మాట్లాడుకుంటే, నేనైతే మోస్ట్లీ కర్ణాటకలో పెట్టుకుంటున్నాను. Because నేను ఫుల్లీ ప్లెడ్జ్డ్గా ప్రిపేర్ అవ్వడం లేదు ఎగ్జామ్కి. నా టార్గెట్ అంటే వేరే ఎగ్జామ్ మీద ఉంది, ఓకేనా. అందుకనే నేనేం చేస్తున్నాను అంటే జస్ట్ నాకు నియరెస్ట్ పొజిషన్, నా నియరెస్ట్ ఎగ్జామ్ సెంటర్ ఇది కాబట్టి దీనికే పెడుతున్నా. 3 ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఒకటి కర్ణాటక ఇన్ అండ్ అవుట్, లేదంటే ఆంధ్రప్రదేశ్ ఇన్ అండ్ అవుట్, ఎక్కడైనా పెట్టుకోవచ్చు మనం. కానీ క్యాడర్ వచ్చేసినప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కావాలంటే ఆంధ్రప్రదేశ్లో రాయొచ్చు. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ అనేది మొత్తం అంతా ఒకటే.
చేంజ్ అయితే ఏముండదు, ఓకేనా. If in case ఏమైనా చేంజెస్ ఉంటే అక్కడ మన ఇంటర్వ్యూ టైంలో we can mention. అదైతే థింగ్ అయితే మనకి హంబుల్గా చెప్పొచ్చు వాళ్ళకి, ఇది పరిస్థితి ఇది పరిస్థితి అని చెప్పి. అంతే. వచ్చేసి 3 ఆప్షన్స్లో 3 ఆప్షన్స్ మెన్షన్ చేసాం. And medium of computer exam, అసలు మనకి ఏ లాంగ్వేజ్లో కంప్యూటర్ ఎగ్జామ్ ఉండాలి అని అంటే అక్కడ ఆప్షన్స్ వచ్చేసి అరౌండ్ 23 ఆప్షన్స్ అయితే ఉన్నాయి. I selected English. దాని ఒక వెరిఫికేషన్, అది verify I mean same as it is పెట్టేస్తే సరిపోద్ది. Are you ఒకవేళ డిసెబిలిటీ ఏమన్నా ఉందా అని అడుగుతున్నాడు. మీకేమన్నా డిసెబిలిటీ ఉంటే ప్లీజ్ ఎస్ అని నొక్కండి, ఆటోమేటిక్గా మిగతా 2 ఆప్షన్స్ ఎస్ అని మీదే వెళ్తాయి. Physical limitation as per NLX 1A notice అవన్నీ ఉంటాయి. ఏంటంటే దీన్ని మీ మ్యాండేటరీగా ఒకవేళ మీరు ఏమన్నా సర్టిఫికేట్ ఉందా మీకు అని అడుగుతున్నాడు. ఫిజికల్గా ఏమన్నా రాయలేని పరిస్థితుల్లో ఎవరినైనా మనకి హెల్ప్ చేయమని కోరుతున్న సర్టిఫికేట్ అది. ఒకవేళ మనకి ఏమన్నా ఉంటే మెన్షన్ చేయొచ్చు, లేదు అని అంటే మెన్షన్ చేయక్కర్లేదు. నో అని పెట్టా. Whether scribe is required, scribe అంటే తెలిసిందే కదా, పర్సన్ ఎవరైనా కావాలా అని చెప్పి ఎస్ అంటే ఎస్ నొక్కొచ్చు. ఇక్కడ నేను పెట్టుకున్న ఆప్షన్స్ వచ్చేసి 60, 61, 58. 60, 61 ఇది మోస్ట్లీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే ఉంటుంది. ఎందుకంటే నాకు లాంగ్వేజ్ అనేది మేజర్గా TELUGU అండ్ ఇంగ్లీష్, హిందీ, ఈ 3 లాంగ్వేజెస్ అయితే I can able to manage. కాబట్టి నేను మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేసెస్ని సెలెక్ట్ చేసుకుంటా. ఇక్కడ పోస్టింగ్ ఇదంతా ఇప్పుడు మనకి తెలంగాణ 63, 63 నేను తెలంగాణ పెట్టుకోలే, కానీ 60 వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్, 61, 60, 61 విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ అండ్ హైదరాబాద్, ఈ మూడు అయితే పెట్టుకున్నా. ఇట్లీ యొక్క పే స్కేల్ అనేది చాలా ఇంపార్టెంట్ గైస్. ఒకవేళ మీకు పే స్కేల్ తెలియకపోతే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, నేను క్లియర్గా మెన్షన్ చేస్తా, ఓకేనా. మీకు తెలియకపోయినా పర్లే, మెన్షన్ చేయొచ్చు. తెలియదు అని అంటే అడగడంలో తప్పులేదు, మీకు అడిగితేనే అమ్మైనా కానీ అన్నం పెడుతుంది కాబట్టి. సేమ్ థింగ్ ఇక్కడ కూడా నాకెలా తెలుస్తుంది చెప్పండి, ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కాబట్టి మనకి అంత తెలియదు. ఓకే, ఇప్పుడు వచ్చేసి క్యాప్చర్ లైవ్ ఫోటో అయితే అప్లోడ్ చేస్తా. ఈ ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత సేవ్ నొక్కేస్తే మనకు ఆటోమేటిక్గా రెండు అప్లోడ్ అయిపోతాయి. సేవ్ నెక్స్ట్లోకి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మనకి ఈ విధంగా ఫామ్ అయితే వస్తుంది. ఇదైతే మాత్రం జస్ట్ అన్ని ఇన్ఫర్మేషన్ ఉందా లేదా అన్న చెక్ చేసుకుంటే సరిపోతుంది మనకి.
ఈ మొత్తం అంతా డీటెయిల్స్ ఇవన్నీ ఎంటర్ చేసేసి సేవ్ నెక్స్ట్ నొక్కేసి ఇక్కడ ఒక ఓటీపీ ఒక క్యాప్చా ఉంటుంది. ఈ క్యాప్చర్ని ఎంటర్ చేసేస్తే అయిపోయినట్టే గైస్. ఇంకా మనం ఫర్దర్గా ఇంకేం స్టెప్స్ తీసుకోక్కర్లేదు. ఎస్, అప్లికేషన్ అయిపోయింది. దీన్ని ప్రింట్ తీసుకుంటే అయిపోయినట్టే. మోస్ట్లీ ప్రింట్ తీసుకోక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ వెబ్సైట్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఒకేసారి మనం ఒక 10-11 సార్లు ఏం డౌన్లోడ్ చేసుకోవాలి, అన్నీ అక్కడే ఉంటాయి. ఈ విధంగా అయితే ఎంటీఎస్కి అయితే అప్లై చేసుకోవాలి. దీంట్లో మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ఈగలుగా అయితే వెయిట్ చేస్తున్నాను. See in next video. Until then stay tuned to Tips and Updates YouTube channel. Thank you and have a nice day. Bye.